Hello all, welcome to my channel. In this video you can see latest and trending jewellery collections. Fifty plus కలెక్షన్స్ని two మినిట్స్లో చూడండి. ఈ వీడియోలో చాలా వెరైటీ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి with low price and super quality. Me amount and టైంని సేవ్ చేసుకోవడానికి ఈ వీడియో బెస్ట్ ఆప్షన్. మీలో ఎవరికైనా ఈ కలెక్షన్స్ నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసే విధానం: మీకు నచ్చిన ఐటెంని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్పై ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేశాక అమౌంట్ అండ్ డీటెయిల్స్ సెండ్ చేయాలి. We can deliver any place. Delivery అవ్వడానికి maximum seven or eight days పడుతుంది. కస్టమర్ ఫీడ్బ్యాక్ కూడా మా ఛానల్ కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాం, మీరు ఒకసారి చెక్ చేయండి. చాలా క్వాలిటీ ఉండి తక్కువ కాస్ట్లో దొరుకుతాయి. ఆఫ్లైన్లో ఇన్ని వెరైటీ ఆఫ్ కలెక్షన్స్ చూడడానికి అరౌండ్ హాఫ్ డే పడుతుంది. అదే ఆన్లైన్ అయితే టూ మినిట్స్లో అన్ని కలెక్షన్స్ చూసి నచ్చిన దాన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. I hope you like the video. Please do like, share and subscribe. ఈ కలెక్షన్స్ని ఎండ్ వరకు చూడండి. ఎలా ఉన్నాయో అనేది కామెంట్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా మాకు మెసేజ్ చేయొచ్చు.